సత్యమేవ జయతే జయతే. సత్యమేవ జయతే జయతే.
ఎందేటి వెంకట సుబ్బయ్య గారు
వెంకట సుబ్బయ్య గారు. రైట్.
రండి సార్.
వెంకట సుబ్బయ్య అక్కడే ఉండి, అక్కడే ఉండి.
సమయభావం ఒక్క నిమిషం మాత్రమే, దయచేసి అందరూ దీన్ని పాటించవలసింది మనవి చేసుకుంటున్నాను.
వెంకట సుబ్బయ్య అక్కడే ఉండి.
కొట్టి తెచ్చి ఇచ్చే రండి సార్. ఎవరు అక్కడ నుంచి మాట్లాడు.
ఈరోజు ముందుగా పదవీ విరమణ చేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు మాన్యులు మాన్యశ్రీ రావూరు రాజు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే రావూరి రాజుగారితో మాకున్నటువంటి అనుబంధం దాదాపుగా 10 సంవత్సరాల అనుభవం ఉంది ఆయనతోటి. కానీ సార్ ఈశ్వర్ గారు అంటే ఆయన మరి రెండే రెండు నిమిషాలు చెప్తున్నాడు, ఇంకా ఇందాక దాకా 2 నిమిషాలు ఉన్నాడు, ఇంకా కుదించి ఇప్పుడు ఒక్క నిమిషం చెప్తున్నారు. మరి ఒక్క నిమిషంలో నేను ఏం చెప్పాలి, మేము ఏం చెప్పాలో మాకే అర్థం కానటువంటి పరిస్థితిగా ఇప్పుడు ఉంది. అయినప్పటికీ కూడా రావూరు రాజు గారి గురించి నేను 3-4 నిమిషాలు అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సిందే, అది చెప్తా. ఇప్పుడు రావూరు రాజు గారితో మాకు ప్రయాణం జర్నీ దాదాపుగా 10 సంవత్సరాల నుంచి జర్నీ చేస్తూ ఉన్నాం. అప్పటి నుంచి కూడా రాజుగారిని చూస్తూ ఉన్నాం. రాజుగారు తెలంగాణలో ఉద్యోగం చేయటం, మేడం గారే ఉన్న ఆంధ్రాలో గుంటూరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉద్యోగం చేస్తూ ఉన్నారు. వాళ్ళ పిల్లలు మరి అక్కడే చదువుకుంటూ మరి సెటిల్ అయ్యి ఉన్నారు. మరి చాలా కుటుంబాలు కూడా మా కమ్యూనిటీలో చాలా కుటుంబాలు చాలామంది కూడా ఉద్యోగస్తులుగా ఉంటా ఉన్నారు. చాలా కుటుంబాలు కూడా కాస్త కోస్త ఏదో ఒక రకంగా సమస్యలు ఎదుర్కొని చాలా కుటుంబాలు డిస్టర్బెన్స్గా ఉంటుంటూ ఉంటాయి. నేను చాలా కుటుంబాలకి ఏదో చిన్న సమస్యలు ఉంటే తీర్చడానికి కూడా వెళ్తూ ఉండేవాడిని. కానీ రాజుగారి కుటుంబంలో దూరంగా ఉంటున్నప్పటికీ కూడా వాళ్ళ మధ్య ఎటువంటి విభేదాలు లేకుండా కూడా వాళ్ళ పిల్లలు కూడా వెల్ సెటిల్డ్ అయ్యారంటే రాజుగారి దగ్గర ఉన్నటువంటి ఒబిడియంట్ కానీ, రాజుగారి దగ్గర ఉన్నటువంటి నడవడిక కానీ ఆ కుటుంబానికే కాకుండా ఆ ఎంటైర్ ఆ ఫ్యామిలీ మొత్తానికి కూడా ఆయన నేర్పించడం అనేది చాలా గొప్ప విషయం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి దాంతో ఆగల రాజుగారు, దాంతో ఆగకుండా సమాజాన్ని నాతో పాటు నా కుటుంబాన్ని డెవలప్ చేశాను, నా కుటుంబంతో పాటు ఈ సమాజాన్ని కూడా ఏదో రకంగా ఈ కులంలో పుట్టాను కాబట్టి ఈ కులంతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు కూడా నాకు తెలిసినటువంటి సహాయ సహకారాలు అందించాలి. వాళ్ళతో ఆ సహాయ సహకారాలు ఎట్లా ఉండాలంటే ఎవరికైనా సహాయం చేస్తే వాళ్ళు సెటిల్ అవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో రాజుగారు చాలామంది కూడా సహాయం చేసినటువంటి దాఖలాలు మేము చూస్తూ ఉన్నాం. చాలామంది కూడా చూస్తాం. ఈ మధ్య కొంతమందికి మన నర్సులుగా నర్సు ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక ఇద్దరు ముగ్గురు నేను చూపించాను నాకు.
అక్కడ కాలేజీ ఉంటే కాలేజీకి తీసుకెళ్ళారు. ఆ కాలేజీకి వెళ్తే రాజు, మేము గుంటూరు చుట్టుపక్కల నర్సింగ్ కాలేజీ ఉంది. ఆ నర్సింగ్ కాలేజీ కాడికి నేను రాజుగారి దగ్గర నుంచి ఫస్ట్ టైం ఆ మాట అన్నా, అయ్యా ఇక్కడ మనోళ్ళు హాస్టల్ ఒకటి ఉంది, దాంట్లో నర్సింగ్ కూడా ఉంది, దాంట్లో చాలామంది పిల్లలకు అవకాశాలు ఉన్నాయి, మనోళ్ళు ఎవరైనా ఉంటే చెప్పు, దాంట్లో చేర్పిద్దాం, మనం చెప్తే ఇదిగా ఉంటుంది. రాజుగారు, నేను గుంటూరు జిల్లాలో ఉన్నాను, గుంటూరులో ఉన్నాను, నాకే తెలియనటువంటి విషయాలు మీరు నాకు చెప్తున్నారంటే నేను చాలా ఆశ్చర్యపోయా. మరి అట్లాంటి విషయాలు తెలుసుకొని మాకు కూడా చెప్తున్నటువంటి వ్యక్తి రాజుగారు. మరి ఇట్లా ఎంతమందిని తయారు చేసి ఉంటారో చూడండి. మరి అట్లాంటి గొప్ప వ్యక్తి ఈ రోజున పదవీ విరమణ పొందుతూ మరి ఆయన ఆయుర ఆరోగ్యాలు కూడా చక్కగా ఉంచుకొని జాతికే కాకుండా ఎవరైతే ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఆయన వంతు సహాయం అందించి ఇంకా ముందుకు తీసాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి సంఘాలు ఉన్నాయి, మావి కూడా చాలా సంఘాలు ఉన్నాయి, మా ఎస్టీ గిరిజనుల్లో కూడా చాలా సంఘాలు ఉన్నాయి, చాలా సంఘాలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఆ సంఘాల్లో కూడా రాజుగారు ఒక సంఘం అనేది చూడరు, ఏ సంఘాల్లో ఎవరికి ఏ అవసరం ఉన్నప్పటికీ కూడా ఇది నా అవసరమే అంటూ తనదైన శైలిలో ముందుకెళ్తూ ప్రతి ఒక్క సంఘానికి, ప్రతి ఒక్క ఏదైతే కింద అట్టడుగున ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేనున్నాను అని అంటే భరోసా ఇచ్చే ఏకైక వ్యక్తి రాజుగారిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఆయన ఈ రోజున పదవీ విరమణ పొందుతూ ఉన్నారు. మరి 33 సంవత్సరాలు సుదీర్ఘ మరి ఉద్యోగం చేసి ఈ రోజు పదవీ విరమణ పొందుతున్నారంటే మరి ఎన్నో ట్రగుల్స్, ఎన్నో ఫేస్, ఎన్నో యొక్క ఇది అన్న ఫేస్ చేసి ఈ రోజున దిగ్విజయంగా ఆయన పదవీ విరమణ చేసిన సందర్భంగా ఆయనకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ఈ కార్యక్రమం అందరితో ముగిస్తున్నాను. వర్ధిల్లాలి రాజుగారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజుగారి నాయకత్వం.
ధన్యవాదాలు సార్. మరొకసారి అందరూ చైర్లలో కూర్చుంటే విశ్రాంతి దొరికిందేమనుకున్నా కానీ మీ మాటతోనే అందరూ ఉలిక్కిపడి లేచారు. ఇది మాత్రం సత్యం. Thank you so much sir, thank you very much. Maliki Chenchaiah, Nellore జిల్లా అధ్యక్షులు, యానాది గిరిజన ఉద్యోగుల సంఘం. సార్, మీ ఆశీస్సులు వలసిందిగా మనవి చేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈనాటి పదవి విరమణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, బంధువులకు అందరికీ నా యొక్క నమస్కారం. ముందుగా మా యొక్క రావూరు రాజుమామ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజుతో పదవి విరమణ అయిపోయింది, నేను ఇంకేం చేయలేను అనేటువంటి ఇదైతే బాధపడాల్సినటువంటి అవసరం అయితే ఆయనకు లేదు. ఎందుకంటే ఆయన చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి ఇంకా ఈ రోజు నుంచి. కాబట్టి ఎప్పుడు కూడా మేము ఏ ఒక్క చిన్న విషయంలో కూడా ఫోన్ చేసినప్పుడు నేనున్నాను అంటూ మా వెన్నంటి ప్రతి పనిలో నేనున్నాను, నేను వస్తున్నాను అంతే ఆయన చెప్పే మాటలన్నీ కూడా. మాది వేరే రాష్ట్రం అండి. వేరే రాష్ట్రం అంటే మీరు ఇది తెలంగాణ, మేము నెల్లూరు జిల్లా నుంచి వచ్చాం కాబట్టి ఇది వేరే రాష్ట్రం. కాకపోతే ఆయన ఉండేది గుంటూరు కాబట్టి ఎప్పుడు కూడా మేము గుంటూరుకు వచ్చినా కానీ పలానా పోలీస్ స్టేషన్లో మేము ఉన్నాం సార్, మీరు రండి అంటే వస్తున్నానయ్యా అని చెప్పి వచ్చేవాడు ప్రతి పనిలో. అయినా కానీ ఆయన ఇక్కడ పనిచేస్తూ అక్కడికి వచ్చే ఒక్క ఆదివారం రోజు కూడా, నేను టీచర్నే, స్కూల్ అసిస్టెంట్ హిందీగా పనిచేస్తున్నాను, అయినప్పటికీ కూడా మేము ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొంటూ ఉంటాం. అయినా కానీ ఆయన సెలవు రోజుల్లో కూడా గుంటూరుకు వచ్చినప్పుడు మేము గుంటూరుకు వచ్చున్నామా అంటే ఆయన పనులు, ఇంట్లో పనులు కూడా మానుకొని వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర ఉండి ఆ పనులను సక్రమంగా కార్యక్రమాలను పూర్తి చేసి ఆ తర్వాత వెళ్ళేవాడు. అయ్యా కొద్దిగా భోజనం చేసి పోదురా అంటే, అయ్యా వచ్చేది నేను ఒక ఆదివారం ఇంటికి, ఇంట్లో అన్న తినపడలేదా అనేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి మా రావూరు రాజు గారు. అలాంటి మంచి వ్యక్తి ఈరోజు అందరూ చెప్పారు ఆయన తొందరగా రిటైర్ అయిపోతున్నారు. ఆయన చూస్తే ముఖంలో ఆ యొక్క పోలికలైతే అవపట్టం లేదు, ఆయన ఇప్పుడు కూడా యంగగానే ఉన్నాడు, ఇప్పుడే రిటైర్డ్ అయిపోయింది అంటున్నారు. కానీ ఆయన యొక్క మంచి మనసుకి ఎప్పుడు కూడా ఆయన చేయాల్సినటువంటి సేవలు చాలా ఉన్నాయి. రిటైర్ అయినప్పటికి కూడా ఆయన సేవలు మేము అందరం కూడా వినియోగించుకుంటాం. సమయం తక్కువ ఉంది కాబట్టి టైం కూడా అయిపోయింది, షుగర్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, టైం కూడా కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్ మీ అమూల్యమైనటువంటి సందేశానికి. బాపట్ల బ్రహ్మయ్య రాష్ట్ర అధికార ప్రతినిధి సంక్షేమ శాఖ సంఘం వారిని వారి ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా మనవి చేసుకుంటాను. ఒక్క నిమిషం.
ముందుగా సభాధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి రావూరు రాజు గారి ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే అధికారులకు అనధికారులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా రావూరు రాజు గారు, మా బావగారు పదవి ఏమైనా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా బావగారు గురించి చిన్న చిన్న విషయం ఒక్క నా స్థాయిలో చెప్తానండి. వాళ్ళ ఫాదర్ గారు ఏమంటే పెట్టారు కానీ రాజుగారని ఆ ఫ్యామిలీకి రాజుగారుగా ఒక పెద్దన్నయ్య పాత్రగా పోషించి ఫ్యామిలీ మెంబర్స్ అందరిని కూడా తనతో పాటు అందరిని కూడా ఉద్యోగంలో కానీ మరి ఇతరత్ర అంటే ఫ్యామిలీ విషయాల్లో కూడా పెద్దన్నయ్య పాత్ర పోషించినటువంటి మా బావగారికి ధన్యవాదాలు. అలాగే ఫ్యామిలీతో పాటు గో బ్యాక్ సొసైటీతో పాటు కమ్యూనిటీలో కూడా అనేకమైనటువంటి తన సేవా కార్యక్రమాలు చేస్తూ రాజుగారు అంటే నేను ఉన్నాను, మీకే ఏం పర్వాలేదని ఒక భరోసా ఇచ్చినటువంటి మా బావగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ.
ఇంకా మీరు ఆరోగ్యంగా ఉండి ఇంకా ఎంతోమందిని మీ యొక్క మోటివేషనల్ స్పీచెస్తో కానీ మీరిచ్చే సహకారంతో ఇంకా చాలామందికి జీవితాలు ఇవ్వాలని, మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ thank you అండి.
MS Chakravarthy, superintendent water resource department వారిని వారి యొక్క సందేశం బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సింది మనం చేసుకుంటున్నాం.
చివరికి నాతోనే అంతం చేస్తారు.
పదండి పదండి మీరు పదండి, పదండి మీరు.
ఓకే, సభకు నమస్కారం. ఈ వేదికను అలంకరించిన పెద్దలకి అందరికీ, మా తమ్ముడు రావూరు రాజు గారు, వారి సతీమణి
పదండి పద.
విజయలక్ష్మి గారు,
నేనేదో మా వీడియో నాది, అవకాశం వస్తే దుమ్ము దొరుకుతా లేకపోతే
వారికి నా నమస్కారాంజలి. రాజుగారి గురించి ఒక్క మాట చెప్తానండి, ఇంకా ఎక్కువ చెప్పలేను, time is already too late. But I want to say one word. ఆ ఒక్క మాట ఏంటంటే, ఆయన అజాత శత్రువు అండి. ఆయనకి శత్రువులు అంటూ లేరు. ఆయన పిలిస్తే పలికే మనిషి, మాటల మనిషి కాదు. ఏదైనా సరే ఆయన చేసి, నేను అంటే చేసి చూపిస్తాను. చాలామంది వక్తలు చెప్పారు. అలాగే ఆయన ఏనాడు ఏ విషయంలో కానీ, ఆయన ఎక్కడున్నా కానీ ఆయనతో పాటు నడిచే వాళ్ళకి వాళ్ళ సంక్షేమాన్ని ఎల్లప్పుడూ అలాగే చూస్తూ ఉంటారు. ఎవరికి ఎటువంటి అవసరం వచ్చినా కానీ నేనున్నాను అని భరోసా ఇచ్చే మనిషి మా రాజుగారు. వారికి సరిపడగా మా విజయలక్ష్మి అంటే నాకంటే చిన్న ఆవిడ, నా మరదలాన్ని ఇప్పుడు సంబోధించచ్చో లేదో నాకు తెలియదు. మీరు మటుకు నాకు వరుసగా మరదలు అవుతారు. సో మా మరదలు కూడా చక్కగా వారికి ఎల్లప్పుడూ తోడు నీడగా ఉంటూ ఒక మంచి కుటుంబాన్ని తీర్చిదిద్దారని అనడంలో మనకు ఎటువంటి సందేహము కానీ ఎటువంటి ఇది లేదు.
అయిపోయిందా? తినేసావా? తినేసే ముందు తర్వాత సంగతి
వారు నేను తక్కువ ఎక్కువ మా అంటే ఎక్కువ సార్లు మేము కలవకపోయినా కానీ ఒక 5-6 సార్లు కలిసాము. కలిసినంత మటుకులో వారు కూడా ఉద్యోగం చేస్తున్నారు, అటు ఇంటి బాధ్యతను అటు ఉద్యోగం చేసుకుంటూ మా రాజుగారికి తోడు నీడగా ఉంటూ అన్ని వేళలు వారి ఆరోగ్యము అన్నిటినీ చక్కగా చూసుకుంటూ ఉన్నారని, పిల్లల్ని కూడా అలాగే ఆవిడ చాలా చక్కగా తీర్చిదిద్దారన్న దానికి మనకి నిలువెత్తు నిదర్శనమే ఇప్పుడు ఆ పిల్లలు, అబ్బాయి కానీ అమ్మాయి కానీ, అట్లాగే అల్లుడు కూడా అంత దగ్గర దగ్గర సంబంధాలే, దూరం కూడా పోలేదు మా రాజుగారు. మాకే అందట్లేదు ఎక్కడికి వెళ్ళినా కూడా బంధుత్వం ఉన్నా కానీ, బంధుత్వం అంటే అన్నదమ్ముల బంధుత్వమే, కానీ ఇంత మంచి మనిషి మాకు మా బంధువులు ఉన్నారు అన్నదానికి నేను చాలా గర్విస్తున్నాను. ఆయన చేసిన కీర్తి కిరీటాలన్నీ కూడా మన చాలామంది ఇక్కడ చెప్పారు. ఎవరికైనా కావాల్సింది విద్య అంటే ఇప్పుడు ఆచార్యుది, ఇప్పుడు తల్లిదండ్రుల తర్వాత ఆచార్యులే ఈ లోకానికి ముఖ్యులు. తల్లిదండ్రులు కంటారు, పెంచుతారు, అది వాళ్ళ బాధ్యత. కానీ ఒక ఉపాధ్యాయుడు ఒక మనిషిని తీర్చిదిద్ది లోకానికి ఇదిగో నేను మేము ఈ ఒక పిల్లవాడిని దిద్ది మేము పంపిస్తున్నాము లోకానికి, చూడండి ఇది ఇలా ఉండాలి అని ఒక డైరెక్షన్ ఇచ్చేవారు. ఎట్టి పరిస్థితుల్లో ఉపాధ్యాయులు ఏమంటే వాళ్ళ ఒక వెల్ఫేర్ చూసేవాళ్ళు, ఆ పిల్లల వెల్ఫేర్ చూసేవాళ్ళు. ఎటువంటి సంకోచం లేకుండా ప్రపంచంలో ఏకైక వ్యక్తి మనిషి ఒక ప్రోగ్రెస్ను కోరుకునేవారు. మంచి పొజిషన్లో నిలబెట్టాలన్నా కూడా మనకు ఒక మంచి ఉపాధ్యాయుడు దొరికితే అంతకు మించింది లేదు. కోట్ల ఆస్తి అది. ఎవరైనా సరే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉద్యోగం చేసి ఎవరైనా వారికి ఒక మంచి ఉపాధ్యాయుడు ఉన్నాడన్నావు అనే మనకి తెలుస్తుంది. లేని పట్ల ఎటువంటి ఇది ఉండదు. ఒక ఉపాధ్యాయుడు కానీ వేరే విధంగా మనం అనుకుంటే ఆ ఉపాధ్యాయుడు అంటే వారి చేతుల్లోనే ఉందని చెప్పడానికి నిదర్శనం మా రాజుగారు. ఎక్కడ కూడా ఎత్తుక్కొని ఆ భద్రాచలం అడవుల్లో వాటిల్లో వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చింటే ఏ అక్షరం ముక్క కూడా తెలియని వ్యక్తులకి అక్షరం నేర్పించి వారిని ఒక పొజిషన్లో తీసుకుని వచ్చి నిలబెట్టినందుకు ನಾನು సదా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు ఇక్కడ పెద్దలందరికీ నా ఒక నమస్కారం.
బాపట్ల జిల్లా నుంచి వచ్చేసినటువంటి త్రివేలు శంకర్ ప్రసాద్ లాయర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
Prasanna Knowledge Center, Prasanna జ్ఞాన కేంద్రం. రాజ్యాంగాన్ని చదువుదాం, బహుజనవాదం గెలిపిద్దాం. రాజ్యాంగాన్ని చదువుదాం, బహుజనవాదం గెలిపిద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.